Welcome to Telangana Muchatlu news. Nizamabad జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో గాంధీ చౌక్ వద్ద ఎస్సీ, ఎస్టీ, బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ ధర్నా, రిలే నిరాహార దీక్ష చేశారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల మహాత్మా గాంధీ చౌరస్తా వద్ద బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాల ఆధ్వర్యంలో ధర్పల్లి బీసీ JAC రిలే నిరాహార దీక్షను నిర్వహించారు. కార్యక్రమానికి జిల్లా B C J A C chairman Lakshminarayana, vice chairman Bobbili నర్సయ్యతో పాటు పలువురు JAC నాయకులు పాల్గొన్నారు. సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బీసీల ఐక్యతతో నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం గ్రామ స్థాయి నుండి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమాన్ని చేపడతామని, ధర్పల్లి మండలం తెలంగాణలోనే ఈ రకమైన రిలే నిరాహార దీక్ష ప్రారంభించిన మొదటి మండలమని తెలిపారు. JAC కన్వీనర్ సంబెటి సుమన్ మాట్లాడుతూ విద్య, ఉద్యోగాలు, రాజకీయాలన్నీ బీసీల రాజ్యాధికారం కోసం శాంతియుతంగా ఉద్యమాలు కొనసాగుతాయని, నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన వరకు పోరాటం కొనసాగుతుందని చెప్పారు. దీక్షలో మండల కన్వీనర్ సంబెటి సుమన్, గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు గంగాధర్, సురేందర్, నవీన్, శ్రీనివాస్ గౌడ్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
నిజంగా ఇది గర్వించదగ్గ విషయం. తెలంగాణ ఉద్యమాన్ని మన బీసీ ఉద్యమం చూపిస్తున్నది. మరోసారి మనం తెలంగాణ ఉద్యమాన్ని అద్దంలో చూసుకున్నట్టే అనిపిస్తుంది. అంటే మీరు అందరూ గమనించాల్సింది ఏంటంటే బీసీ ఉద్యమానికి తెలంగాణ ఉద్యమానికి చాలా దగ్గర పోలిక ఉంది. మీరంతా దాన్ని గుర్తుంచుకోండి. తెలంగాణ ఉద్యమంలో అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి, అందరూ మద్దతు ఇచ్చిర్రు, తీర్మానం చేసిర్రు, పార్లమెంటుకు పంపిర్రు. సరే, కొన్ని పరిస్థితుల వల్ల ఆ బిల్లు ఆగిపోయింది. మళ్ళీ అది మన పోరాటం ద్వారానే సాధించుకున్నాం. ఇక్కడ కూడా అఖిలపక్ష పార్టీలు అన్నీ మనకు మద్దతు ఇచ్చినాయి, తీర్మానం చేసినాయి, అందరం ఢిల్లీకి పంపినాము. అక్కడ కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల బిల్లు ఆగిపోయింది. బిల్లు ఆగిపోవడంతో మళ్ళీ మనం పోరాటం మొదలుపెట్టినాం. అక్కడ తెలంగాణ ఉద్యమంలో రెండు వేల తొమ్మిదిలో వచ్చిన తెలంగాణ ఆగిపోయి రెండు వేల పద్నాలుగు వరకు ఎట్లయితే మనం కొట్లాడితే వచ్చిందో, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మన తెలంగాణ బిల్లు ఆగిపోతే అది వస్తుంది, మనం కొట్లాడే వరకు వస్తుంది. కాబట్టి ఆ తెలంగాణ ఉద్యమాన్ని గుర్తుంచుకొని టైం పీరియడ్ అని టైం బాండ్ అనేది ఉండదు, మనం కొట్లాడితేనే వస్తుంది. బలం మనం బలంగా నమ్మేదే భవిష్యత్తు కాబట్టి ఖచ్చితంగా బిల్లు వస్తుంది అని మనం నమ్ముతూ మనం కొట్లాడితే ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ వస్తుంది. పార్టీలను ఇరుక్కుపోయినాయి, వాళ్ళు మద్దతు ఇచ్చిర్రు, తీర్మానం చేసిర్రు, తీర్మానం చేసి పంపించారు. కాబట్టి ఏ పార్టీ కూడా ఇప్పుడు వెనక్కు జరిగే పరిస్థితుల్లో లేదు. కాబట్టి ఆ పార్టీలను టైట్ చేయడమే మన పని. ఎట్లా చేయాలి అని అంటే ఎవరు ఆ పార్టీలలో ఉన్నా మనకు పార్టీ జెండా కంటే కూడా ఎజెండా ముఖ్యం. మీరు ఏ పార్టీ జెండా మోసినా అభ్యంతరం లేదు, అది వ్యక్తిగతంగా ఆ పార్టీ జెండా మోయండి. కానీ ఎజెండాకు వచ్చేసరికి బీసీ జెండా ఎజెండానే మనకు ప్రాథమికం కాబట్టి ఆ పార్టీలలో మనం ఒత్తిడి తీసుకొచ్చే ప్రక్రియనే కొనసాగించాలి.
సరే, ఎట్లా?
ధర్పల్లి హెడ్ క్వార్టర్లో రిలే నిరాహార దీక్ష మా బీసీ సోదరులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి దీక్షకు సంఘీభావంగా మేము నిజామాబాద్ జిల్లా నుంచి నిజామాబాద్ జిల్లా బీసీ JAC నాయకత్వం అంతా తరలి రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే రాహుల్ గాంధీ గారు మరి కామారెడ్డి ఎన్నికల ప్రచారంలో వచ్చినప్పుడు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తానని డిక్లేర్ చేయడం జరిగింది. మరి దాని అనుసారంగా ఈరోజు నలభై రెండు శాతం మాకు రిజర్వేషన్ ఇచ్చి విద్యలో, ఉద్యోగంలో, మరి అదేవిధంగా స్థానిక సంస్థలలో ఉన్నటువంటి ప్రతి బీసీకి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో మరి ఈరోజు నిరాదీక్ష చేయడం జరిగింది. మరి అగ్రవర్ణాలు ఎవరైతే ఉన్నారో మాకు ఇస్తానని మరి కాంగ్రెస్ ప్రభుత్వం జీవో నంబర్ నైన్ తొమ్మిదిని ఏర్పాటు చేస్తే దానికి వ్యతిరేకంగా హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. దయచేసి మేము అగ్రవర్ణాలకు మీకు మేమేం శత్రువులం కాదు, భారతదేశంలో ఉండి మేము అన్ని విధాలుగా వెనుకబడి ఉన్నాం కాబట్టి మాకు రిజర్వేషన్ కావాలనే ఆలోచనతోటి మరి ప్రభుత్వాలను కోరడం జరుగుతున్నది. మరి దానికి మీరు వ్యతిరేకించద్దు. దయచేసి మీకు టెన్ పర్సెంటేజ్ ఏదైతే ఈడబ్ల్యూఎస్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది దాన్ని మీరు అనుభవించండి. ఇది ఏదైతే నలభై రెండు శాతం ఉన్నదో మా బీసీ బడుగు బలహీన వర్గాలను అనుభవించడానికి మరి అవకాశం ఇవ్వండి. దయచేసి మాతోటి శత్రుత్వాన్ని ఏర్పాటు చేసుకోకండి అనే ఉద్దేశంతో వారికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీలందరూ ఐక్యమై నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు పోరాటం సాగిద్దాం. వారు ఏదో ప్రభుత్వం వారు వాళ్ళ కేంద్ర ప్రభుత్వం నుంచి పదిహేనవ ప్రణాళికలో రావాల్సిన బడ్జెట్ కొరకు మరి గ్రామ సర్పంచ్ ఎన్నికలు పన్నెండు వేల ఏడు వందల సర్పంచులు మనకు ఉంటారు. ఆ ఎన్నికలు జరపాలనే ఆలోచనలో ఉన్నారు. ఆ ఎన్నికలను మనము ముక్తకంఠంగా వ్యతిరేకిద్దాం. ఎప్పుడైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామో ఆ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు జరపాలని కూడా మనం ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మరి ఆ రకంగా అయితే నువ్వు విడదీసి నలభై రెండు శాతం ఇచ్చేసి ఈ ఏదైతే బీసీ